కాబట్టి ఈ శ్లోకంలో ప్రసాదే సర్వ దుఃఖానం హానిరస్యోపజాయతే. కాబట్టి కష్టాలు పోయేటటువంటి ఉపాయం యొక్క ఒక క్రమాన్ని చెప్పారు, ఆ దశలని మనకు చెప్పారు. మొదటిది, కష్టాలు పోవాలన్నా, ఆనందం మన సొంతం, శాశ్వత ఆనందం మన సొంతం అవ్వాలన్నా మనం ఏం చేయాలి? మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఆ మనసులో ఎటువంటి రెండవది కల్లోలాలు లేకుండా చూసుకోవాలి. అలాగే ప్రసన్న బుద్ధిని పెట్టుకోవాలి. ఆ ప్రసన్న బుద్ధిని పెట్టుకోవాలంటే మనకేం కావాలి? పరమాత్మ పర్యవతిష్టతే, అంటే పరమాత్మ యొక్క బుద్ధి మనకు ఉండాలి. ఆ పరమాత్మ మీద బుద్ధి స్థిరంగా ఉండాలి. ఆ పరమాత్మ మీద బుద్ధి స్థిరంగా ఉండాలంటే పరమాత్మ జ్ఞానాన్ని మనం తెలుసుకోవాలి. ఎప్పుడైతే పరమాత్మ గురించి తెలుసుకుంటామో అప్పుడు ఆ బుద్ధి అనేది స్థిరంగా ఉంటుంది. ఎప్పుడైతే బుద్ధి స్థిరంగా ఉంటుందో మనసు ప్రశాంతంగా ఉండి మన కష్టాలన్నీ కూడా పోతాయి. దీనికి మనం చేయవలసింది, ఏ వస్తువునైనా ఇంద్రియాలతో రాగద్వేషాలు లేకుండా ఆ వస్తువుని యథార్థంగా చూడాలి.
సత్సంగం.
ఆ విధంగా మనసు నిగ్రహిస్తుంది. ఆ మనసు ద్వారా బుద్ధి అనేది నిగ్రహించబడి మన కష్టాలన్నీ కూడా శాశ్వతంగా పోయి మనకు ఆనందం అనేది, శాశ్వత ఆనందం అనేది
ఆ జ్ఞానం కోసం సత్సంగం కావాలి.
కాబట్టి ఈ క్రమాన్ని పరమాత్మ మనల్ని అనుసరించమని చెబుతున్నారు. ఎప్పుడైతే ఈ క్రమాన్ని మనం అనుసరిస్తామో అప్పుడే మనము మనకున్నటువంటి ఎటువంటి ఆది భౌతిక, ఆదిదైవిక, ఆధ్యాత్మిక కష్టాలన్నింటినీ కూడా మనము తొలగించుకోవచ్చు అని ఇక్కడ చెప్తున్నారు. మరొక రకంగా ఏం చెప్తున్నారంటే, స్థితప్రజ్ఞుడి విషయంలో ఏమవుతుంది అన్నారు. స్థితప్రజ్ఞుడు అంటే ఎవరైతే అన్ని కోరికలను పోగొట్టుకుని ఉన్నారో, అన్ని కోరికలని తొలగించుకున్నారో, ఇంద్రియాలన్నింటినీ కూడా నిగ్రహించుకున్నారో అటువంటి వాణ్ణి స్థితప్రజ్ఞుడు అంటారు. ఆ స్థితప్రజ్ఞుడు ఎప్పుడూ కూడా శాశ్వత ఆనందాన్ని పొంది ఉంటాడు. ఎటువంటి కష్టము కూడా తనని దరిచేరదు. అందువలన అతనికి బంధ విముక్తి అనేది జరుగుతుంది. కానీ సాధారణ మానవుడికి ప్రతి వస్తువుని కూడా భౌతిక వస్తువుగా చూడడం వల్ల, వ్యామోహాన్ని పెంచుకోవడం వల్ల అతనికి ఎప్పుడూ కూడా దుఃఖం అనేది ప్రాప్తించి ఆయన శాశ్వత ఆనందాన్ని పొందక బంధ ముక్తుడు అవుతాడు అని ఇక్కడ రెండు విధాలా చెప్తున్నారు. ఈ స్థితప్రజ్ఞుడు ఇంద్రియాలను నిగ్రహించుకుని, ఇంద్రియాలంటే తెలుసు కదండి, ఈ జ్ఞానేంద్రియాలు ఐదింటిని ఆయన నిగ్రహించుకుని, ఆ తర్వాత నిగ్రహించుకోవడమే కాదు, ఇంద్రియాలను నిగ్రహించుకున్నంత మాత్రాన మనసు స్థిరంగా ఉండదు. అప్పుడు ఏం చేయాలి? అతని యొక్క చిత్తము కూడా ప్రసన్నంగా ఉండాలి.
దానికి సుఖం దుఃఖాన్ని, కష్ట సుఖాన్ని అన్నింటినీ కూడా సమత్వంగా చూడగలగాలి. అప్పుడే స్థితప్రజ్ఞుడు అంటారు.
కాబట్టి స్థితప్రజ్ఞుడు ఎప్పుడైతే అతని యొక్క చిత్తం అనేది, చిత్తం అంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నాము, చిత్తం అంటే మన ఆజన్మాంతంగా వచ్చినటువంటి స్మృతులు, వాసనలు. ఎప్పుడైతే చిత్తం అనేది ప్రసన్నం అవ్వాలంటే ఆ స్థితప్రజ్ఞుడు కొంచెం భక్తి కూడా చేయాలి. ఎప్పుడైతే భక్తి చేస్తాడో అప్పుడు అతను బుద్ధి ప్రసన్నంగా ఉంటుంది. ఎప్పుడైతే బుద్ధి ప్రసన్నంగా ఉంటుందో అతను ఆనందంగా ఉండి ఆ దుఃఖాన్ని అన్నిటినీ కూడా తొలగించుకుంటాడు అని ఇక్కడ చెప్తున్నారు. చిత్తం అంటే దాని అర్థము అదే. మరి ఈ చిత్తము మనసు రెండు వేరు వేరా? చిత్తం వేరే, మనసు వేరే, బుద్ధి వేరే, ఆత్మ వేరే, అవునా కదండి? అహంకారము వేరే. చిత్తం అంటే మనలో ఉన్నటువంటి పూర్వ వాసనలు, మనసు అనేది సంకల్ప వికల్పాలు చేస్తుంది, అంటే కావాలి వద్దు అనుకుంటుంది. బుద్ధి అనేది నిర్ణయిస్తుంది, ఇది కావాలా వద్దా అనేది నిర్ణయిస్తుంది. అహంకారం అంటే నేను ఆత్మను కాదు ఈ శరీరం అనుకోవడమే అహంకారం. ఈ విధంగా చెప్తున్నారు. కాబట్టి స్థితప్రజ్ఞుడు ఎప్పటికీ కూడా జ్ఞానయోగి కూడా కొంచెం భక్తి చేస్తే తప్ప అతను యొక్క చిత్తము ప్రసన్నం అవదు అని చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కదానికి కావాల్సింది భక్తి మార్గమే. ఎప్పుడైతే స్థితప్రజ్ఞుడు జ్ఞాని కూడా భక్తి మార్గాన్ని సాధనను శ్రవణం, కీర్తనం, విష్ణు స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సాఖ్యం, ఆత్మ నివేదనం. ఇప్పుడు చూడండి, మనం చెప్తున్నాం అయ్యా భగవంతుడికి ఒక పూలమాలను అర్పించాలి అని చెప్తాం, అర్పించాలి అని చెప్తాం, ఆ విధంగా అర్చించాలి అంటాం. చెప్పడం వేరు వేరు, చేయడం వేరు. అంటే జ్ఞానాన్ని పొందడం వేరు, ఆ జ్ఞానాన్ని ఆచరించడం వేరు. ఎప్పుడైతే పూలమాలను మనమే తయారు చేసి భగవంతుడికి ప్రసాదించామనుకోండి, అప్పుడు మనకు ఆనందం వస్తుందా? వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా జ్ఞానం తీసుకోవడమే కాదు, భక్తి సాధనను కూడా చేస్తేనే మన చిత్తం ప్రసన్నమై మనకు ఆనందం అనేది లభ్యమవుతుంది. అలాగే మన దుఃఖాలన్నీ కూడా వెళ్ళిపోతాయి. ఎలా వెళ్ళిపోతాయి దుఃఖాలు? ప్రతి వస్తువుని కూడా రాగద్వేషాలు లేకుండా పరమాత్మ స్వరూపమే అని చూడడం వల్ల మనకు ఏ వస్తువుతో కూడా వ్యామోహము అనేటువంటి బంధం లేకపోవడం వల్ల మనకు కష్టాలు అని అవి ఉన్నా లేకపోయినా మనకు కష్టం అనేది ఉండదు అనే ఈ గొప్ప మార్గాన్ని భగవంతుడు స్వయంగా ఉపదేశిస్తున్నారు. ఇంకా ఎంత టైం ఉన్నది? అయిపోయిందా?
ఇప్పుడు దీనికి సంబంధించిన ఒక చిన్న కథ చెప్పేసుకుందాం, ఆ తర్వాత ఈ ప్రసంగాన్ని మనం ముగించుకున్నాము. సో మనము ప్రతిసారి మనం చెప్పుకుంటున్నాం, ఏమని చెప్పుకుంటున్నాం? మన ఇంద్రియాలతో వస్తువులని రాగద్వేషాలు లేకుండా సంగ్రహించాలి అని చెప్తున్నాం. ఎందుకు చెప్పుకున్నాం చూసాం కదండి. అలా సంగ్రహించడం వల్ల అంటే మన దగ్గర ఉన్న బంగారైనా, డబ్బైనా, ఆస్తైనా, భార్య అయినా, భర్త అయినా, పిల్లలైనా అన్నిటినీ కూడా మనం ఎలా చూడాలి? పరమాత్మ స్వరూపంగా చూడడం వల్ల అతి వ్యామోహం అనేటువంటి సమస్య లేకుండా దాన్ని యథార్థంగా చూడడం వల్ల మనకు దాని మీద ఎటువంటి బంధనం అనేది ఏర్పడక మన ఆత్మ శాంతిగా ఉంటుంది అని ఇక్కడ చెప్తున్నారు. అవునా కదా? దాన్ని అది మాటతోనే చెప్పారా, నిజంగానే దీన్ని ఎవరైనా ఆచరించి చూయించారా అని చెప్పడానికి మన యొక్క శాస్త్రాల్లో జరత్కారు అనేటువంటి ఒక గొప్ప మహర్షి, ఒక గొప్ప మహానుభావుడు ఈ అంశాన్ని, ఈ వాక్యాన్ని ఆచరించి చూపించారు.
ఎవరు?
జరత్కారు. ఈ జరత్కారు అనే మహర్షి, అతనికి ఒక వ్యామోహం ఉండేది. అదేంటంటే ఎప్పుడు తపస్సు చేస్తుంటాడు, ఎప్పుడు తపస్సు చేస్తాడు, సిద్ధి పొందుతూ ఉంటాడు. ప్రతి తపస్సు కూడా ఆచరించిన తర్వాత దానికి ఫలితం ఉంటుంది కదా, దాన్ని సిద్ధి అంటారు. అలా ఎన్ని తపస్సులు చేశాడో, ఎన్ని సంవత్సరాలు తపస్సులు చేశాడో, అతని వయసు ఎంతో కూడా ఎవరికి తెలియదు. అంత సిద్ధిని సంపాదించారు. అతని సిద్ధి ఎంత ఉంది అని లెక్క వేయలేనంత గుట్టలు గుట్టలు ఆయన దగ్గర ఉంది. ఆయనకి ఎంత వయసో కూడా మనకు తెలియదు అని చెప్తున్నారు. ఒకసారి ఆయనకు తపస్సు అంటే చాలా ఇష్టము. ఈ తపస్సు అయిపోయింది అనుకోండి, ఇంకొక వేరే తపస్సు తీసుకుంటాడు. ఇది కొత్తదా, కొత్త రకం తపస్సు ఇది, అది చేసేద్దాం, అది ఎంత కష్టమైనా పర్వాలేదు, దాన్ని చేసేసి మనము సిద్ధిని పొందుదాం. సిద్ధి పొందాలనేది ఆయన కోరిక కాదు, తపస్సుని చేయాలి అనేది ఆయన కోరిక. ఇదేం కోరిక అండి? అది
నిష్కామం చేస్తాడు, నిష్కామంగా చేస్తాడు,
నిష్కామంగా చేస్తాడు. మరి ఒకసారి ఆయన కూర్చొని ఉండగా గడ్డి కనిపించింది. గడ్డి గడ్డి పచ్చగడ్డి, గ్రీన్ గ్రాస్ కనిపించింది. కూర్చొని ఉండగా ఆ గడ్డికి మూలం ఏంటి? వేరు. వెరీ గుడ్, వేరు. ఆ వేర్లుని పట్టుకొని కొంతమంది వేలాడుతూ ఉన్నారు. అది మనకి కనిపిస్తుందా? కానీ ఆయన సూక్ష్మ దృష్టితో చూస్తున్నాడు కాబట్టి ఆయనకి కనిపిస్తుంది. కనిపిస్తుందా?
అది ఎలా ఉందంటే, ఆ గడ్డికి ఒక చివర కొంతమంది పట్టుకొని వేలాడుతున్నారు, ఇంకొక వైపు పందికొక్కు ఆ గడ్డిని కొరుకుతూ ఉంది. ఇది ఆయన సూక్ష్మ దృష్టితో చూశాడు. అదేంటి, ఆ వేరును పట్టుకొని వేలాడుతుంది, ఇదేదో కొత్త రకమైన తపస్సు ఉన్నట్లుంది, మనం కూడా ఈ తపస్సు ఏందో తెలుసుకొని మనం కూడా చేసేద్దాం సరే అని వెళ్ళి వాళ్ళకి నమస్కరించి, అయ్యా మీరు చేసేటటువంటి తపస్సు ఏంటి, దాని పేరేంటి, అది చేస్తే వచ్చే లాభం ఏంటి, మీరు నాకు చెప్తే నేను కూడా ఆ తపస్సుని చేస్తాను అని అడిగాడు. వాళ్ళన్నారు, అయ్యా ఈ తపస్సు కాదు పాడు కాదు, మా కర్మ ఇది, మేమేం తపస్సు చేయట్లేదు, మా ప్రారంధం అలా ఏడ్చింది, మేము మమ్మల్ని పితృదేవతలు అంటారు, మా కర్మ ఎలా తగలడిందంటే మా వంశంలో ఉండే వాళ్ళందరూ కూడా పైకి వెళ్ళిపోయాము, ఇంకా ఎవరు మా వంశాన్ని నిలబెట్టడానికి వంశోద్ధారకుడు ఎవరూ లేరు, ఒక్కడున్నాడు, వాడేమో దేశాలు పట్టుకొని తిరుగుతున్నాడు, పెళ్ళి పెటాకొని లేకుండా. పెళ్లి చేసుకుంటే పిల్లలు పుడతారు కదండి, ఆ పిల్లలు పుడితే చనిపోయిన వారికి ఏం చేస్తారండి, శ్రాద్ధకర్మ చేస్తారు, పిండాన్ని ఆహారాన్ని ఇస్తారు, నీరుని ఇస్తారు. అలాంటి దిక్కు మాకు లేదు, అందుకే ఏ దిక్కు లేకుండా ఇక్కడ వేలాడుతున్నాం మేము. అవునండి, అంత పని అయిపోయిందా, మరి ఎవరతను అని అడిగారు. ఉన్నాడులేండి ఒక ప్రాచ్యుడు, వాడికి ఎప్పుడు తపస్సు అంటే పిచ్చి, వాడికి ఎప్పుడు తపస్సు పిచ్చి, తపస్సు పిచ్చితో దేశాలు తిరుగుతూ ఉంటాడు, ఎన్ని తపస్సులు చేస్తాడో వాడికే తెలీదు. ఆయన ఎన్ని తపస్సులు చేసినా ఆయనకి సంతృప్తికరంగా లేదు, ఇంకా కొత్త విధానాలు అడుగుతూనే ఉంటాడు అని అడిగారు. మరి అతని పేరేంటి అన్నారు. వాడి పేరేంటో తెలుసా? జరత్కారు అన్నాడు అనమాట. అతను, అయ్యో జరత్కారు అంటే మీరు నా గురించి అడుగుతున్నారని, అయ్యా నీ గురించి అడుగుతున్నాం, నీ కోసం ఇక్కడ వేలాడి చేస్తున్నాం మేము, ఏది పట్టుకొని వేలాడాలో తెలియక ఈ వేరును పట్టుకొని వేలాడుతున్నాము అన్నాడు. ఈయనకు అర్థమైపోయింది పరిస్థితి అంతా, అర్థం చేసేసుకున్నాడు. ఇంతకన్నా అర్థం అవుదండి, ఇన్ని తిట్టి తిడితే బాగా అర్థమైంది. సరే అయ్యా మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు, నేను ఇలా వంశాన్ని పాడు చేయడానికి నేను ఇలా తపస్సులు చేయట్లేదు, నాకు తపస్సు అంటే అది ఒక కోరిక, మీకు ధనం అంటే కోరిక లేదా, మీకు భార్య అంటే కోరిక లేదా, అలాగే నాకు కూడా ఒక పిచ్చి ఉంది, అదే తపస్సు, అంతేకాని నా వంశాన్ని పోగొట్టుకోవాలని లేదు. సరే అయినా ఇన్ని తపస్సులు చేసేవాడికి నా వయసు ఎంతో నాకే తెలియదు, నాకు పిల్లని ఎవడిస్తాడు, నా దగ్గర డబ్బు లేదు. ఈ భూలోకంలో ఎలా తెలుసండి, మీరు అంటే మీరు పితృలోకంలో ఉన్నారు, మీకు తెలియదు, ఇక్కడ డబ్బు లేనిదే పిల్లను ఇవ్వరు, లేనివాడికి అసలే ఇవ్వరు. అదే కోట్లు గడించింటారనుకోండి, వాళ్ళకైతే అప్పులు చేసైనా సరే కట్నాలు చెల్లిస్తారు. అదే లేనివాడికి అయ్యా నీ దగ్గర లేదయ్యా, మా అమ్మాయిని ఇస్తున్నాము, దాంతోపాటు ధనాన్ని కూడా ఇస్తున్నాం, సుఖంగా ఉండని ఏ నాదుడైనా అంటున్నాడా? అంటున్నారండి మీరు? మిమ్మల్ని అడుగుతున్నా నేను.
మీ అమ్మాయిని ఎవరికైనా ఎవరు లేని వాళ్ళకి ఇస్తారా? చెప్పాలి, ఇస్తారా? ఎందుకు ఇవ్వరండి?
మా అమ్మాయిని రేపు సాగుతారో లేదని భయం.
మీరే ఇచ్చేయచ్చు కదా, డబ్బేదో సాకుతాడు కదా. కాబట్టి అలాంటి కాలం అండి ఈ భూలోకంలో గడుస్తున్నది. ఇప్పుడు ఇదే సాంప్రదాయము. కాబట్టి నాకెవరు పిల్లనివ్వరు. నేను కొన్ని నియమాలు పెట్టుకున్నా. ఆ నియమాలు ఏంటో తెలుసా? నేను వెళ్ళి పిల్లని అడగను. నేను నోట్ తీసుకోండి, ఎన్ని ఎన్ని చెప్తానో మీరు లెక్కించాలి ఇప్పుడు. అది ఒకటి. మొదటి నా నియమాలు నాకు ఉన్నాయి కదండి. నా దగ్గర డబ్బు లేకపోవచ్చు, కానీ నాకు నా దగ్గర నియమాలు అనేటివి ఉన్నాయి. కాబట్టి నేను పిల్లని అర్థించను. ఆ తర్వాత ఒకవేళ పిల్లే దొరికింది, ఆ తర్వాత ఏం చేయాలి? నేను ఆ భార్యని పోషించలేను, ఆ పోషించడానికి డబ్బులు సంపాదించను. తర్వాత పిల్లలు పుట్టారనుకోండి, వాళ్ళని కూడా నేను చూసుకోను, వాళ్ళ కోసం కూడా డబ్బులు సంపాదించను. నా భార్యకు నగలు కొనించను, డ్రెస్సులు కూడా కొనించను. నా భార్య కోరికలు 7 వారాల వడ్డానాలు నేను తీర్చలేను. నా పిల్లలకు అన్ని ఆహార పదార్థాలు తీసేయలేను, వాళ్ళకి చదివించలేను, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయలేను, వాళ్ళకి పెళ్లి చేసి మునిమనవళ్ళను కూడా నేను సాకలేను. కాబట్టి మీరు ఒకవేళ అవన్నీ అరేంజ్మెంట్స్ చేస్తే నేను పిల్లని చేసుకోవడంలో నాకు ఎటువంటి అభ్యంతరము లేదు. ఇంకా చివరి కండిషన్, నా పేరు జరత్కారు, నా భార్య పేరు కూడా జరత్కారువే అయి ఉండాలి. ఏమండి ఒప్పుకుంటారా మీరు? వెతికి పెడతారా జరత్కారు అనే అమ్మాయిని?
ఎక్కడ దొరుకుతారు?
మరి వెతకాలి.
పేరు పెట్టుకొని తీసుకురావాలి. ఎవరో ఒకరు
అలా కాదు, చిన్నప్పటి నుంచి నామధేయమే అది అయి ఉండాలి, మేము ఒప్పుకోము ఇట్లంతా మోసం. నా భార్య, నేను చేసుకోబోయే భార్య పేరు జరత్కారువే అయి ఉండాలి.
పుట్టిన పిల్లకి జరగకాలం పెట్టి వాళ్ళు పెరిగాక
ఇలా ఇలా నియమాలు పెట్టాడండి. నియమాలు పెట్టేటప్పటికి ఈ వేలాడే వ్యక్తులున్నా ఈ గడ్డిని పెట్టుకునే వీడిని బతిమలాడుకునే బదులు ఈ గడ్డిని పట్టుకుని వేలాడితే ఎంతో ప్రయోజనము, వీడి పనికిరాని వాడు అని వాళ్ళకి అర్థమైపోయింది. ఇంతలో ఏదేదో జరిగిపోయాయి. ఆమె పేరు ఏం పేరు? కద్రు. నాగులు తెలుసు కదండి, ఆ నాగులు, నాగుపాములు తెలుసు కదా. నాగుపాముల యొక్క మాత అంటే నాగమాత, ఆమె పేరు కద్రువ. ఆమెకు ఒకసారి చాలామంది పిల్లలు పుట్టారు. వాళ్ళలో కొంతమంది చెప్పిన మాట వినడం లేదు, చాలా అతి చేస్తున్నారు. వాళ్ళందరినీ శపించింది, అయ్యా మీరు నా మాట వినకపోతే మీరందరూ కూడా జన్మేజయని యొక్క సర్పయాగంలో మీరందరూ మరణించుగాక అనేసి శపించేసింది అనమాట తల్లి. తల్లి ఏమని శపించింది? మీరు నా మాట వినకపోతే మీరు మరణిస్తారు అని శపించింది. ఇంకా ఈ శాపానికి అందరూ నాగుపాములందరూ చనిపోతున్నారు, ఈ నాగజాతి నశించిపోతుంది. ఇంకా మిగిలినటువంటి పాములన్నీ కూడా దేవతలను ప్రార్థించారు, అయ్యా మా తల్లి మా మాత మాకు ఇలా శాపం ఇచ్చేసింది, ఇంకా ఈ విధంగా నాగజాతి నశించిపోతుంది, కాబట్టి మీరు ఏమైనా మాకు ఒక సలహా ఇస్తారా అని మన సార్ని అడిగారనమాట. అప్పుడు సార్ ఏం చెప్పారు, దేవతలు ఏం చెప్పారు, అయ్యా మీరు ఒక పని చేయండి, కొంతమంది అయినా మిగలాలంటే మీరు ఇక్కడ దగ్గరలో జరత్కారు అనేటువంటి ఒక గొప్ప మహర్షి ఉన్నారు. ఏమి ఈ పాములకంతా హెడ్ ఎవరు? వాసుకి. ఆయనకు ఒక చెల్లెలుంది, ఆమె పేరు కూడా జరత్కారువే. వీళ్ళిద్దరికీ వివాహం చేయండి మీరు పెద్దలుగా, జరత్కారుని ఈ జరత్కారుని ఇద్దరిని కలిసి పెళ్లి పెద్ద మన అమ్మగారే, అవును కదండి, పెళ్లి చేయండి. అప్పుడు వాళ్ళిద్దరికీ కలిగేటటువంటి సంతానంతో ఇక్కడ మీకు పితృదేవతలకి తర్పణ మొదలేటటువంటి ఒక వంశోద్ధారకుడు పుడతాడు. అలాగే నాగజాతి నశించిపోకుండా ఈ కాపాడి సర్పయాగంలో జన్మేజయుడు నిర్వహించినటువంటి సర్పయాగంలో ఆ సర్పయాగాన్ని ఆపాలంటే ఎవరి వల్ల కాదు, కానీ మీకు పుట్టబోయేటటువంటి సంతానము ఆ యాగాన్ని ఆపి కొంచెమైనా సరే నాగజాతిని రక్షిస్తారు అనేటువంటి సలహానిచ్చారు. అప్పుడు వాసుకి ఇంక మొదలుపెట్టాడు, అయ్యా నా చెల్లెలు జరత్కారు అనే అమ్మాయి, ఈమెకు తగ్గ వరుడెవరు? జరత్కారువే అని అన్వేషించాడు అన్నమాట. ఈ జరత్కారు ఎక్కడున్నాడు? ఈ గడ్డి దగ్గర తిష్టవేసి ఉన్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా నమస్కారము, మిమ్మల్ని మేము ప్రార్థిస్తున్నాము, మాకు ఇలా జరుగుతుంది, మా చెల్లెలి పేరు జరత్కారు, ఆమెకు మేము మీరే తగిన వరుడని మేము అన్వేషించి ఎంతో ప్రార్థించి మిమ్మల్ని వివాహం చేసుకోవాల్సిందిగా పెద్దలందరూ కూడా నిశ్చయించారు, కాబట్టి మీరు ఒప్పుకోవాల్సిందిగా మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము అని ప్రార్థించాడు. ఇక జరత్కారుకి ఎంత మంచి అవకాశం వచ్చేసిందండి. నాకేమి ఇబ్బంది ఏం లేదు, మరి ఆ అమ్మాయి పేరు జరత్కారువేనా అని అడిగాడు. జరత్కారువే. సరే, ఈ సంసార పెళ్ళికి ఖర్చు కూడా నా దగ్గర లేదు, మీరే పెట్టుకోవాలి అన్నారు. అప్పుడు వాసుకి సరే మేమే పెట్టుకుంటాము అన్నారు. మరి సంసారానికి కూడా మీరే వస్తువులన్నీ పెట్టాలి. సరే, చచ్చే వరకు ఎంత ధనం అయితే అవుతుందో అంత ధనాన్ని మీరే ఇవ్వాలి మీ అమ్మాయికి అన్నారు. దానికి కూడా వాసుకి సరే అన్నారు. ఈ విధంగా ఇద్దరికి పెళ్లి చేసేశారు. ఆ తర్వాత సంసారం పెట్టించేశారు. వాళ్ళకు కావాల్సినటువంటి ధనాన్నంతా కూడా వాసుకి మొత్తం ధనాన్ని చేశారు. మరి జరత్కారు ఇంకో నియమం కూడా పెట్టారండి. ఏమని పెట్టారు? నా మనసుని మీ చెల్లెలు ఎప్పుడైనా సరే నా మనసును కష్టపెడితే, ఇంత మాత్రం మీరు కష్టపెట్టినా నేను ఇల్లు వదిలి వెళ్ళిపోతాను, నా తపస్సుకి నేను ఎలాంటి వరుడండి, అవునా కదా అని కండిషన్ పెట్టాడు. వాసుకి, అయ్యా మా చెల్లెలు చాలా మంచిది, ఈమె చాలా చక్కగా మీకు సేవ అందిస్తుంది, చాలా బాగా చూసుకుంటుంది, కాబట్టి ఈ వివాహాన్ని మేము ఒప్పుకుంటున్నాం అన్నారు. పెళ్లి జరిగిపోయింది, సంసారం పెట్టేశారు. ఒకరోజు ఈ జరత్కారు, ఈమె చాలా బాగా సేవలు అందిస్తుందండి, భర్త ఏం చెప్తే అంత బాగా చక్కగా సేవలు చేస్తుంది, భర్త నిలబడితే నిలబడింది, కూర్చుంటే కూర్చునింది, పడుకుంటే పడుకునింది, ఆయనకి నచ్చిన విధంగా. ఇక్కడ పాము కదండి జరత్కారు అంటే, వాసుకి యొక్క చెల్లెలు అంటే ఏమి, ఆమె రాజు యొక్క చెల్లెలు బుసకొట్టేది. కానీ పెళ్ళి అయిన వెంటనే పాపం పడగ దించేసింది. ఎంత పాపం మంచిదండి, ఎంత అణిచివేతండి ఇది, అవునా కదా. సరే, ఆ నియమాలకు ఆమె లక్ష్యం కోసం ఆమె పడగదించి అనుకోగా మనకోగా ఆయనకి ఎంతో సేవలు అందించింది. ఈయన గొప్ప మహా తపస్వి అండి. ఒక మహా తపస్వి భర్తగా దొరకడము ఎన్నో జన్మలు, కోటి జన్మలు కష్టపడితే కానీ మనకు అలాంటి భర్త దొరకడు. కాబట్టి ఎన్నో సేవలు అందించింది. ఈ భర్తకు సేవలు చేస్తూనే ఆయన ఎలా తపస్సు చేస్తాడో ఎవరొచ్చినా చూసేయడమేనా?
కళ్ళ పని అదే.
కళ్ళ పని అదే, కళ్ళు స్థిరంగా ఉండవు. సరే, ఈమె జరత్కారుకు సేవలు అందిస్తూనే ఆయన యొక్క తపస్సు చేసే విధానాలన్నింటినీ కూడా బాగా నేర్చుకునేసింది. ఒక మంచి తపస్వికి ఆమె సేవ చేసింది. ఈ రెండు కూడా చాలా ముఖ్యమండి. ఎప్పుడైతే నేర్చుకునేదో ఒకరోజు జరత్కారు తన భార్య యొక్క ఒడిలో పడుకున్నాడు. పడుకొని మధ్యాహ్నం పడుకున్నాడు. కానీ సూర్యాస్తమయం అయిపోతున్నా కూడా లేవలేదు. ఈమెకు భయం వేసేసింది. సూర్యాస్తమయం వరకు మనము నిద్రపోతే అది పెద్ద శాస్త్రపరంగా అరిష్టం జరిగిపోతుంది అని, ధర్మలోపం జరుగుతుందని చెప్పి భర్తని లేపింది. భర్తని లేపగానే ఆయనకి ఎంతో కస్సుమని లేశాడు. ఏంటి నువ్వు నన్ను, నేను నిద్రపోతుంటే నువ్వు లేపుతావా, ఎంత ధైర్యం నీకు, నా నిద్రాభంగం కలిగిస్తావా అని కోప్పడ్డాడు. అయ్యా సంధ్య అయిపోతుంది, మీరు సంధ్యావందనం చేసుకోవాలి, అగ్నిహోత్రం చేసుకోవాలి, కాబట్టి నేను మిమ్మల్ని లేపాను, మీరు సూర్యాస్తమయం వరకు నిద్రపోకూడదు అనే ఉద్దేశంతో మిమ్మల్ని లేపాను తప్ప మిమ్మల్ని మీ ఇష్టానికి నేను వ్యతిరేకంగా ఇలా చేయడం లేదు అని ప్రార్థించింది. కానీ ఈయనేమన్నాడు, నువ్వు నా ఇష్టానికి వ్యతిరేకంగా చేశావు కాబట్టి నేను ఇల్లు వదిలి వెళ్ళిపోతాను అన్నాడు. ఎంత బతిమలాడినా కూడా ఆయన అంగీకరించలేదు. మరి ఇందులో తప్పేమైనా ఉందండి? లేదు. అయ్యా సూర్యాస్తమయం అయిపోతుంది, అందుకే మిమ్మల్ని లేపాను అనగానే ఆయనకి ఎంత కోపం వచ్చింది తెలుసా? ఏంటి, జరత్కారు పడుకున్నాడు, ఆ సూర్యుడు అస్తమిస్తాడా, ఎంత ధైర్యం ఆ సూర్యుడికి, ఏది ఒకసారి సూర్యుడి వైపు చూడు అన్నాడు అనమాట. సూర్యుడు ఏం చేస్తున్నాడు తెలుసా? గజ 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 వణుకుతున్నాడు.
ఇంకా నేను అస్తమించాలా వద్దా? అంత శక్తి సంపన్నుడు, అంత తపశ్శక్తి సంపన్నుడు. ఏది ఒకసారి చూడు, సూర్యుడు ఆయన్ని అడిగి అస్తమించాలి, ఆయన నిద్ర లేచిన తర్వాతే అస్తమించాలి. ఇవన్నీ ఆమెకు తెలియదు కదండి, పాపం లేపేసింది. సరే నేను వెళ్ళిపోతాను. అయ్యా మీరు వెళ్ళిపోదురు, కానీ ఒక నియమం ఉంది. ఇంకో విధంగా అడ్డం వేసింది. మీరు ఎందుకు నన్ను వివాహం చేసుకున్నారు? మీ పితృదేవతలని కాపాడే మీ వంశాలను కాపాడడానికి ఒక వంశోద్ధారుడు కోసం మీరు నన్ను వివాహం చేసుకున్నారు. అంటే ఒక పిల్లవాడి కోసం మీరు చేశారు. నేను కూడా మా సర్పజాతిని నిలబెట్టడానికే నేను కూడా మిమ్మల్ని వివాహం చేసుకున్నాను. మీరు మనుష్య జాతి, నేను సర్పజాతి, అవునా కదా? మరి ఆ లక్ష్యం నెరవేరకుండా మీరు నన్ను వదిలేసి ఎలా వెళ్తారు అని ఆమె చెప్పింది. అప్పుడు ఆయన అంటున్నారు, అదేమీ నీకు భయం లేదు, నీకు ఆల్రెడీ నీ గర్భంలో ఒక సూర్యుడిలాగా వెలిగిపోయేటటువంటి ఒక పుత్రుడు నీ గర్భంలో ఆల్రెడీ చేరిపోయాడు. అతన్ని ఏమంటారంటే వైశ్వానరోపమహ, అంటే ఒక సూర్యుడిలాగా వెలిగిపోతున్నాడు. అలాగే ఋషి మంత్రదృష్టి కూడా వచ్చేసింది ఆయనకి. అలాగే వేదాంగాలు కూడా ఆయనకు వచ్చేసాయి, జ్ఞానం కూడా వచ్చేసింది. మంచి ధర్మనిష్ట కలిగినటువంటి పుత్రుడు నీ గర్భంలో ఆల్రెడీ వచ్చేసాడు, నీకు ఎటువంటి భయము లేదు. నేను అతనికి అన్ని విద్యలు నేర్పించవలసిన అవసరం కూడా లేదు. కాబట్టి ఇది సరైన సమయము నేను వెళ్ళిపోవడానికి అని చెప్పాడు. వెంటనే జరత్కారు చాలా బాధపడింది. అయ్యా మిమ్మల్ని వదిలి నేను బతకలేను, జీవించలేను అని చెప్పారు. అప్పుడు ఆయన చెప్పారు, ఇలాంటి విషయాల కోసము మనము తాపత్రయపడకూడదు. మన లక్ష్యం ఏంటో, మానవ జన్మ యొక్క లక్ష్యం ఏంటో మనము గుర్తుంచుకోవాలి. ఎంతసేపు భార్యాభర్తల వ్యామోహం కాదు మనకు ఉండవలసింది. ఈ శరీరాన్ని ఇచ్చింది మన లక్ష్యాన్ని, ఈ జీవితాన్ని సార్థకత చేసుకోవాలి అంటే నేను తపస్సు చేసుకోవాలి. నీవు కూడా ఈ బిడ్డకు జన్మనిచ్చి ఎప్పుడైతే ఆ బిడ్డ పెరిగి ఆ సర్పజాతిని రక్షిస్తాడో ఆ తర్వాత నీవు కూడా తపస్సు చేసి నీ జన్మని సాఫల్యము లేదా చరితార్థం చేసుకో అని చెప్పేసి ఆయన వెళ్ళిపోయాడు. ఇంతలో అతను 9 నెలల తర్వాత ఆ పిల్లవాడు జన్మించాడు. ఆ పిల్లవాడికి ఏమని పేరు పెట్టారంటే ఆస్తికుడు అనేటువంటి పేరు పెట్టారు. ఇప్పటికి కూడా మనం చరిత్రలో ఆయన గురించి చూసుకోవచ్చు. ఆస్తికుడు అని పేరు ఎక్కడ ఉంటుందో, ఎవరైతే ఆస్తికుడు అనేటువంటి మంత్రాన్ని జపిస్తారో వాళ్లకు సర్పాల నుంచి ఎటువంటి ప్రమాదం కూడా జరగదు అని ఆ జన్మేజయ యుగ్నాంతే ఆస్తిక వచనం స్మర అని ఎవరైతే ఈ శ్లోకాన్ని పఠిస్తారో వాళ్లకు సర్పదోషం అనేది ఉండదు అని చెప్పారు. ఆ పిల్లవాడు పెరిగి ఎప్పుడైతే తక్షకుడు ఆ అగ్నిగుండంలో మరణిస్తున్నాడో ఆ తక్షకుడిని ప్రాణాలు కాపాడి ఆ మహానుభావుడు ఎంత గొప్ప మహానుభావుడు అంటే చరిత్రలో నిలిచిపోయేటటువంటి మహానుభావుణ్ణి మన జరత్కారు మనందరికీ అందించి ఆయన అడవుల్లోకి వెళ్ళి తపస్సు చేసుకున్నారు. ఇందు మూలంగా మనకు అర్థమవ్వాల్సిన విషయం ఏంటంటే, ప్రతి వస్తువుని కూడా మనము పరమాత్మ స్వరూపంగానే చూడడం వల్ల మనకు ఎటువంటి దుఃఖం అనేది, ఆ వ్యామోహం అనేది ఏ వస్తువు పైనైనా, విషయం పైనైనా, వ్యక్తులపైనైనా, బంధాలపైన అయినా మనకు ఉండదు. కాబట్టి మనం ఇంట్లో కలిసి ఉన్నా కూడా, భార్య భర్తలు, పిల్లలు, తల్లిదండ్రులు ఉన్నా కూడా అందరూ కూడా పరమాత్మ స్వరూపంగా భావించి ఆ పరమాత్మనే మన మనసులో ఉంచుకొని ఆ బుద్ధిని స్థిరంగా ఉంచుకొని వచ్చినటువంటి కష్టాలన్నింటినీ కూడా, కష్టాలు ఎందుకు వస్తాయండి? కోరికల వల్లే వస్తాయి. ఆ కోరికలన్నింటినీ కూడా మనం పరమాత్మ పరం చేసినప్పుడు ఎటువంటి కష్టము కూడా మనల్ని దరిచేరదు అని ఇక్కడ జరత్కారు మనకు నిరూపిస్తున్నారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీమద్ భగవద్గీత కి, శ్రీల ప్రభుపాద్ కి జై. హరే కృష్ణ.